Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. మన దేవుడు నిరాకారంగా శూన్యముగా ఉన్న భూమికి ఆకారాన్ని కలుగజేసి దానిలో సమస్తాన్ని సృజించిన సృష్టికర్త. తన ప్రజల నిమిత్తం పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభముగా నిలిచిన దేవుడు. సముద్రాన్ని పాయలుగా చేసిన దేవుడు. ఆకాశం నుండి మన్నాను కురిపించిన దేవుడు. సొమ్మసిల్లు వారికి బలాన్ని, శక్తిహీనులకు బలాభివృద్ధిని కలుగజేయవాడు. కుంటివారిని లేవనెత్తువాడు. సడలిన మోకాళ్లను బలపరిచే దేవుడు. ఊహించని భీకర కార్యాలు చేయ శక్తి కలిగిన దేవుడు. అసాధ్యమైన వాటిని సాధ్యపరిచే దేవుడు. నదులను పొంగి పొర్లకుండా చేసే దేవుడు. దరిద్రులను మంటి మీద నుండి లేవనెత్తి అధికారులతో కూర్చుండబెట్టువాడు. దారిద్రమును ఐశ్వర్యమును కలుగజేయువాడు. లేనివి ఉన్నట్టుగా చేయువాడు. చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేయగలిగిన దేవుడు. గర్విష్ఠులను దుర్మార్గులను అణిచివేయువాడు. వైద్యము అక్కర లేకుండా స్వస్థపరిచే దేవుడు. ఇమ్మానుయేలుగా నిత్యము తోడై ఉన్న దేవుడు. సర్వాధికారి, సర్వాంతర్యామి, సర్వవ్యాప్తి. చనిపోయిన వారిని లేవనెత్తివాడు. యుగయుగములకు సజీవుడు. కృపాసత్య సంపూర్ణునిగా మనతో మనలో నివసించే దేవుడు. ఇవన్నీ మాకు తెలిసినవే కదా, మరి ఇవన్నీ చెప్పడం ఎందుకు, టైం వేస్ట్ అని ఆలోచిస్తున్నారా? నిజమే, ఇవన్నీ మనకు తెలుసు. ఇవన్నీ చేసిన మరియు చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు మన దేవుడు అని కూడా మనకు తెలుసు. అలాంటి దేవుడు యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధుడనైన నేను నిన్ను రక్షించువాడనని యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం నలభై మూడవ వచనంలో చెప్తున్నారు. అంతేకాదు, కీర్తన గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో చూస్తే యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అని దేవుడు వాగ్దానం చేస్తే మనమేంటండి ప్రతి చిన్న సమస్యకి భయపడిపోతూ ఉంటాం. అగ్నిలో వెళ్ళి నడిచేటప్పుడు తోడుగా ఉండే దేవుడు, సింహాల బోనులో కాపాడే దేవుడు, కునుకక నిద్రపోక కాపాడే దేవుడు, తల వెంట్రుకలను కన్నీటి బిందువులను లెక్కించి కాపాడే దేవుడు నీకు నాకు రోగం వచ్చినప్పుడు తోడుగా ఉండరా? స్వస్థపరచగల శక్తి ఆయనకు ఉండదా? నీ దేహం అనే నీ ఆత్మ అనే ఆలయాన్ని నిర్మించిన దేవునికి నీ ఇంటిని నిర్మించడం కష్టమా? సర్వలోకాన్ని సృష్టించిన దేవునికి నీ జీవితాన్ని కట్టడం అసాధ్యమా? యెరికో గోడలను కూల్చిన దేవునికి నీ జీవితంలో నీ ఎదుగుదలకు అడ్డుగా ఉన్న గోడను కూల్చడం కష్టమా? చనిపోయిన లాజర్ను లేపిన దేవునికి బ్రతికి ఉన్న కృంగి ఉన్న నిన్ను లేవనెత్తడం అసాధ్యమా? పోషించే దేవునికి నీకు ఉద్యోగం ఇవ్వడం లేదనో, పని ఇవ్వడం లేదనో, లేదంటే అవన్నీ ఇప్పించడం కష్టమా? వరద, గాలి, తుఫాను అణిచిన వేసిన దేవునికి నీ హృదయములో నీ ఇంటిలో చెలరేగిన మంటలను ఆర్పడం కష్టమా? ఇవేమీ కష్టం కానప్పుడు ఎందుకు ఒంటరిగా కూర్చుని ఏడుస్తున్నావు?
ఇవేమి కష్టం కానప్పుడు ఎందుకు అందరూ ఉన్నా అనాథం నేను అని ఆలోచిస్తున్నావు? ఇవేమీ కష్టం కానప్పుడు ఇక నా బ్రతికింతే, బ్రతుకున్న నాళ్ళు బ్రతకడం, తర్వాత చనిపోవడం అంతే అని ఏ మార్పు ఉండదు నా జీవితంలో అని ఎందుకు అనుకుంటున్నావు? ఇవేమీ కష్టం కానప్పుడు నీ రోగాన్ని ఎందుకు దేవుడు నయం చేయలేడు అనుకుంటున్నావు? కారణం ఏంటో తెలుసా? భక్తి అనే ముసుగులో మనం జీవిస్తున్నామే తప్ప నిజంగా దేవుని శక్తి ఏంటో మనం గ్రహించట్లేదు. ప్రార్థన అనే ముసుగు వేసుకుని కూర్చుంటున్నామే తప్ప దేవునితో సహవాసం ఉండటం లేదు. పరిశుద్ధ గ్రంథాన్ని గంటల తరబడి చదువుతున్నామే తప్ప వాక్యాన్ని మనం గ్రహించటం లేదు. అందుకే దేవుడు చెప్పే మాట, ప్రభు ఇలాగు సెలవిచ్చి ఉన్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరచుచున్నారు, కానీ తమ హృదయాలు నాకు దూరము చేసుకుని ఉన్నారు అని. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనంలో. నిజమే, మనం మనకి నచ్చిన విధంగా లేదా ఎవరో చెప్పిన విధంగా దేవుణ్ణి చూస్తున్నాం, ఆరాధిస్తున్నాం, కానీ ఆయన ఏంటో తెలుసుకోవడం లేదు. ఆ గ్రహింపు అనేది మనకి రావడం లేదు. అందుకే ఈరోజు దేవుడు తానేంటో మనకి మరలా గుర్తు చేయాలని ఆశపడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడైనా మన హృదయంతో ఒక్కసారి దేవుని శక్తి ఏంటో గ్రహిద్దాం. మన సమస్యలను దేవునికి అప్పగిద్దాం. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు ప్రభు వారి వలన మన హృదయాలకు, మన తలంపులకు కావలి ఉంటుంది. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అవునయ్యా, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అని వాక్యం సెలవిస్తుంది. ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు అని వాక్యం సెలవిస్తుంది. దేవా, మమ్మల్ని వెదకి రక్షించుకొని ఒక ప్రత్యేకమైన స్థానం ఇచ్చి అయ్యా నీ సన్నిధిలో మమ్మల్ని నాటి పెంచుతున్న విధానానికే వందనాలు. ఎందుకు అంటే మాకు మీరు దేవుడిగా ఉన్నందుకు వందనాలు. వాక్యంలో ఉన్నట్లుగా నిజంగా మేము ధన్యులమయ్యా, కానీ దాన్ని మేము గ్రహించలేక చిన్న చిన్న వాటికే కృంగిపోతున్నాం, చిన్న చిన్న వాటికే భయపడిపోతున్నాం, చిన్న చిన్న వాటికే ఇది నా జీవితంలో జరగటం అసాధ్యము అనుకుంటూ ఉన్నాం. దేవా, సృష్టికర్తవు, మా శరీర నిర్మాణకుడివి, చనిపోయిన వారిని లేవనెత్తగలిగిన దేవునివి, పోషించే దేవునివి, సమస్తాన్ని కూడా మా కోసం మేము ఈ భూమి మీదకి రాకముందే అన్నిటిని కూడా మా కోసం సిద్ధపరిచి ఉంచిన దేవునివి. దేవా, అలాంటి నీ మీద మేము పూర్తిగా ఆనుకోకుండా ఇంకా ఈ లోకంలో ఉన్న వాటిని చూస్తూ అధైర్యపడుతూ కృంగిపోతూ ఉన్నాం. తండ్రి, దయతో మమ్మల్ని క్షమించండి. మాలో విశ్వాసపు పరిమాణాన్ని ఇంకనూ పెంచి నీ మీద పూర్తిగా ఆనుకునే శక్తిని నాకు, మాకు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు దయచేయమని వేడుకుంటున్నాం.
దేవా, ఈ ప్రార్థనలో ఏ బిడ్డ అయితే ఏకీభవిస్తూ ఉన్నారో వారి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా కుటుంబాల్లో ఏ అనారోగ్యం ఉందో, ఏ ఆర్థిక సమస్య ఉందో, ఏ ఇబ్బంది ఉందో, ఏ కరువుతో అల్లాడిపోతున్నారో దేవా, ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ప్రార్థన నిజముగా మొరపెట్టు వారి ప్రార్థనను ఆలకిస్తామని వాక్యం సెలవిస్తూ ఉండగా దేవా, మేము నిజముగా మీ సన్నిధిలో చేరి మొరపెట్టే కృపను మాకు దయచేయండి. భక్తి అనే ముసుగు వేసుకోకుండా, ప్రార్థన అనే ముసుగులో చేయకుండా నిజంగా నీతో సహవాసం చేయగలిగిన ఆ తర్వాత నీ నుండి మేము పొందుకునే శక్తిని దేవా దాని మీద ఆధారపడగలగడానికి సహాయం చేయండి. దేవా, ఈ దినమంతా మా పనుల్లో, మా ప్రయాణంలో మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.